నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే ఏపీలో వైసీపీ పరిస్థితి దారుణంగా తయారైంది. ఓవైపు నేతల వరుస రాజీనామాలు టెన్షన్ పెడుతూ ఉంటే ఉన్న నాయకుల్లో ఆధిపత్య పోరు వైసీపీని మరింత కార్నర్ అయ్యేలా చేస్తుంది. నలభై శాతం ఓటు బ్యాంకు ఉందని చెప్పుకునే ఫ్యాన్ పార్టీకి అనేక నియోజకవర్గాల్లో పార్టీని నడిపించే నాయకులే కరువయ్యారు. ముఖ్యంగా జగన్ సొంత గడప కడపలో పార్టీని పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. కంచుకోట లాంటి కడప జిల్లాలో వైసీపీకి ఈ పరిస్థితి రావటం ఆ పార్టీ నేతలను విస్మయానికి గురిచేస్తుంది. కడప జిల్లాలో వైసీపీ ఒకప్పుడు అత్యంత బలంగా ఉండేది. అయితే గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. Why not one seventy five అన్న జగన్కు పులివెందల్లోనే కోసాలు కదిలే పరిస్థితులు వచ్చాయి. జిల్లా మొత్తంలో పది స్థానాలకు గాను ఏకంగా కూటమి ఏడు స్థానాల్లో గెలిచి చరిత్ర సృష్టించింది. TDP నుంచి ఐదుగురు, జనసేన బీజేపీ నుంచి ఒక్కొక్కరు గెలిచారు. అప్పటి నుంచి జిల్లాలో వైసీపీ నాయకత్వం పూర్తిగా డల్ అయిపోయింది. వైసీపీ కార్యకర్తలు, నాయకుల్లో నిరుత్సాహం నెలకొంది. దీంతో జిల్లాలో స్థానిక సంస్థల ప్రతినిధుల్ని కాపాడుకోవటం కూడా వైసీపీకి పెద్ద సవాల్గా మారింది. దీనంతటికీ కారణం కడపలో వైసీపీకి సరైన నాయకత్వం లేకపోవడమే అంటున్నారు. పార్టీలో కీలక నాయకులు జిల్లా నుంచి ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ జగన్కు ముందు నుంచి అండగా నిలబడే నాయకులు ఉన్నారు. అయితే వాళ్ళందరూ ఇప్పుడు సైలెంట్గా ఉండటం ఆ పార్టీ అధిష్టానం ఏమాత్రం జీర్ణించుకోలేకపోతుందట. ముఖ్యంగా జగన్కు అత్యంత ఆప్తుడైన రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఎన్నికల తర్వాత నుంచి పెద్దగా బయటికి రావటం లేదు. మరో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిది కూడా అదే పరిస్థితి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పదే పదే మీడియాలో కనపడిన ఈ నాయకులిద్దరూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయారు. మీడియాకు దూరంగా ఉంటున్నారు. కేసుల భయంతో ఒకరు, వ్యక్తిగత కారణాలతో మరొకరు పార్టీ జెండా మోయడానికి కూడా పెద్దగా ఆసక్తి చూపించటం లేదని ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విషయంలో TDP అధిష్టానం సీరియస్గానే ఉంది. శివప్రసాద్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి జగన్తో కలిసి నడిచారు. ఆయన నియోజకవర్గంలో హత్యా రాజకీయాలు చేశారని అప్పట్లో nara Lokesh పెద్ద ఎత్తున ఆరోపించారు. దీంతో ఆయనను ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చనే వార్తలు కూడా అప్పట్లో అయితే బయటకు వచ్చాయి. అయితే ఇప్పటి వరకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు. అలా అని ఆయన బయటకు వచ్చేందుకు కూడా ఆసక్తి చూపించటం లేదు. ఇక శ్రీకాంత్ రెడ్డి విషయంలో కూడా అప్పట్లో TDP నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఆయన కూడా ఇప్పుడు బయటికి రావడానికి అస్సలు ఇష్టపడటం లేదు. గత ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా జిల్లాలో హడావుడి చేసిన అంజద్ బాషా సైతం కార్యకర్తలకు ముఖం చాటేస్తున్నారట. గత ఎన్నికల్లో TDP ఫైర్ బ్రాండ్ మాధవిరెడ్డి చేతిలో ఓడిపోయిన అంజద్ బాషా జగన్ కడప జిల్లా పర్యటనప్పుడు తప్పించి పెద్దగా సౌండ్ చేయటం లేదు. ఇక జిల్లాలో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. అవినాష్ రెడ్డికి పార్టీ పైన పట్టు లేదు. అవినాష్ రెడ్డి కారణంగానే జిల్లాలో వైసీపీ ఎందుకు పనికి రాకుండా పోయిందని కొందరు నేతలు గుర్రుగా ఉన్నారట. అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏ క్షణమైనా అరెస్టు కావచ్చు అంటున్నారు.
ఇప్పటికే కీలక సాక్షులు, అనుమానితులు వరుసగా మరణిస్తుండడంతో వివేక హత్య కేసును ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అటు వివేక కేసులో దోషులను శిక్షించాలంటూ వైఎస్ సునీత పోరాడుతున్నారు. ఇప్పటికే cm chandrababu, హోంమంత్రి అనితతో పాటు గవర్నర్ను సైతం కలిశారు. వివేక హత్య కేసు మరణాల మిస్టరీని ఛేదించేందుకు మళ్లీ సిబిఐ దూకుడు పెంచనుందని అంటున్నారు. గత ప్రభుత్వంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ నుంచి తప్పించేందుకు అనేక జిమ్మిక్కులు చేశారు. ప్రస్తుతం అలాంటి పరిస్థితులు అయితే లేవు. అవినాష్ రెడ్డికి ఉచ్చు బిగుస్తుండడంతో ఆయన కూడా పెద్దగా మీడియా ముందుకు రావడానికి ఆసక్తి చూపించడం లేదు. అటు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కూడా పెద్దగా జిల్లాలో యాక్టివ్గా కనపడటం లేదు. తన తండ్రిపైన కేసులు నమోదు కావడంతో ఆయన సైలెంట్గానే ఉంటున్నారు. చిత్తూరు, కడప జిల్లాలను కలుపుకుని రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం ఉంటుంది. కానీ కడప జిల్లా విషయంలో మిథున్ రెడ్డి పెద్దగా ఫోకస్ పెట్టడం లేదని జిల్లా నేతలు అంటున్నారు. ఇక జమ్మలమడుగులో నేతల మధ్య ఆధిపత్య పోరు వైసీపీ వర్గాలను టెన్షన్ పెడుతుంది. ఒకసారి పంచాయతీ చేసి ఒక నిర్ణయానికి వచ్చారు, అంతా సెట్ అయిపోయింది అనుకున్నారు. కానీ సీన్ అదే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మధ్య జమ్మలమడుగు జగడం నడుస్తోంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత నుంచి సైలెంట్గా ఉన్న సుధీర్ రెడ్డి మళ్లీ జమ్మలమడుగు ఆఫీస్ గడప తొక్కడంతోనే ఈ ఇద్దరి మధ్య వైరం మరింత ముదిరిందని అంటున్నారు. జగన్ ఎన్నిసార్లు సర్ది చెప్పినా పరిస్థితి మళ్లీ మొదటికే వస్తుందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఆ మధ్య సుధీర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి మధ్య సయోధ్య కుదిర్చిన జగన్ జమ్మలమడుగులో చెరో మూడు మండలాలు చూసుకోమని చెప్పి పంపించారట. అయితే రామసుబ్బారెడ్డికి కేటాయించిన మండలాల్లో సుధీర్ రెడ్డి పర్యటించడం రెండు వర్గాల మధ్య రగడకు దారితీస్తుందని అంటున్నారు. సుధీర్ రెడ్డి మీద వ్యతిరేకతతో ఉన్న కొందరు నేతలు ఎవరి దారి వారు చూసుకునేందుకు కూడా రెడీ అవుతున్నారట. వైసీపీ నుంచి జంప్ అయ్యే ప్రయత్నాలు కూడా మొదలు పెట్టారని ప్రచారం అయితే జరుగుతుంది. ఇలా జిల్లాలో వైసీపీ నాయకత్వం అంతా సైలెంట్ అయిపోవటం, మరికొన్ని చోట్ల నేతల ఆధిపత్య ధోరణితో పార్టీ కేడర్ చేజారిపోయే ప్రమాదం ఉందనే హెచ్చరికలు కూడా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామండి. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.